Sahithi Vennela అభిమానులకు ప్రణామములు. వ్యాస గరుడ -53 ధర్మకాండ ప్రేతకల్పం తరువాయి భాగం. రీక్యాప్. తిల మిశ్రిత సమంత్రక ఆజ్యాహుతినిచ్చి మృతుకుని పుత్రుడే శవదహనం చేయాలి. ఈ సమయంలో మాత్రమే అతనిలోని దుఃఖమంతా పోయేలాగా వెక్కి వెక్కి ఏడవాలి. ఆ దృశ్యం ప్రేతానికి సుఖాన్ని కలిగిస్తుంది. శవం పూర్తిగా కాలిపోయాక ఆ స్థలంలోనే అస్థి సంచయనం చేయాలి. తరువాత ప్రేతానికి దహనజన్య క్లేశశాంతికై పిండదానం ఇవ్వాలి. ఆ తర్వాత దహన సంస్కారానంతరం పుత్రులు వస్త్రసహితంగా స్నానం అనగా సచేర స్నానం చేసి నామ గోత్రాచరణ సహితంగా తిరోధకాలు ఇవ్వాలి. అంతటా అక్కడున్న గ్రామ ప్రజలందరూ గట్టిగా చప్పట్లు చరుస్తూ విష్ణునామ సంకీర్తనాన్ని కొంత తడువు గావించి తరువాత మృతుకుని గుణగుణాలను చర్చించుకుంటూ అతని ఇంటికి వచ్చి ద్వారపు దక్షిణ భాగం గల గోమయాన్ని తెల్లవాలను ఉంచాలి. మనసులో వరుణి దేవుని ధ్యానించుకుంటూ వేపాకులు నమిలి నేతి చుక్కను నోట్లో వేసుకుని ఎవరింటికి వారు వెళ్ళాలి. సూర్యాస్తమైనాక మృతుని పుత్రుడు ఇంటి బయట కానీ ఏకాంత ప్రదేశంలో కానీ మృతుడు రోజూ చూచిన నలుదారుల కూడల్లో కానీ మట్టి పాత్రలతో పాలు నీరు పెట్టాలి. ఇలా 3 రోజులు చేయాలి. కొన్ని 3 హృదయ జీవాత్మలు ఆ 3 చోట్ల తిరుగుతుంటాయి. 10వ రోజు దాకా ప్రతిరోజు ప్రేతానికి పిండదానాన్ని జలాంజలిని ఇస్తూనే ఉండాలి. 10వ రోజు దాకా రోజుకి కొంత పెంచుతూ ఉండాలి. ఈ ఔర్ధైదిక సంస్కారాన్ని పుత్రుడే చేయాలి. లేని పక్షంలో భార్య చేయాలి, లేకుంటే శిష్యుడు, కాకుంటే సోదరుడు చేయాలి. పిండదానాన్ని శ్మశానంలో కానీ అన్య తీర్థంలో కానీ చేయవచ్చు. పిండ ప్రధానంలో కూర, ఉప్మా, తీపి ముద్ద, అన్నంతో పాటు ఏదైనా పెట్టవచ్చు. కానీ తొలి రోజున పెట్టిన పదార్థాలనే 10వ రోజు దాకా రోజు పెట్టాలి. ఈ పిండం 4 భాగాలుగా విడిపోతుంది. 2 భాగాలు మృతుడి శరీర నిర్మాణానికి, ఒక భాగం యమదూతలకి పోగా మిగిలినదే మృతుని నోటికి అందుతుంది.
9 పగళ్ళు రాత్రుళ్ళు గడిచేసరికి మృతుడికి ఒక శరీరం ఏర్పడుతుంది. అది 10వ రోజు మహా ఆకలితో ఆవురు ఆవురు అంటుంది. 10వ రోజు పార్వణాది శ్రాద్ధాలలో నిర్దేశింపబడిన పిండ విధి, మంత్ర, స్వధ, ఆవాహన, ఆశీర్వాద ప్రయోగాలేవి ఉండవు. ఆనాటి కర్మ కేవలం మృతుని నామ గోత్రాచ్చారణపూర్వకంగా చేయబడుతుంది. ఇంతవరకు పెట్టిన పిండాల వల్ల రోజుకొక అంగంగా క్రమంగా తల, మెడ, భుజాలు, గుండె, వీపు, నాభి, కటి, గుహ్యం, తొడలు, కాళ్ళు ఏర్పడతాయి. 10వ రోజు చేసే పిండదానం పెద్ద ఎత్తున ఉండాలి. ఆ రోజు మృతుకుని ఆకలి అతని అరివి మీరినదై ఉంటుంది. అతడు బతికున్నప్పుడు ఇష్టంగా తిన్న పదార్థాన్నిటినీ వండించాలి, పెట్టాలి. ప్రేతాలు బాగా భోజనం చేసేది 11వ 12వ రోజులలోనే. ఆ రోజులలో ప్రేత శబ్దాన్ని స్త్రీ పురుషులిద్దరూ వాడాలి. ఇక నామగోత్రాలకు బదులుగా మంత్రాలతో పాటు ప్రేత శబ్దాన్ని వాడుతుండాలి. 13వ రోజు ప్రేత నరకయానం ప్రారంభమవుతుంది. అది ఎవరికి ఎలా జరుగుతుందో, ఎన్ని నగరాలను ఎలా విలిపింపు చేస్తూ దాటిస్తుందో విని ఉన్నావు కదా. సశేషం.